నార్సింగి డ్రగ్స్ కేసులో మరో బిగ్ ట్విస్ట్ నెలకొంది. బడా పారిశ్రామికవేత్తలు, సాఫ్ట్వేర్ కంపెనీ యజమానితో పాటు మరో ఇద్దరు రియల్ ఎస్టేట్ సంస్థల ఓనర్స్ను పోలీసులు అరెస్ట్ చేయడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఈ కేసులో ఇంకా ఎంతమంది బయటకు వస్తారోనన్న ఉత్కంఠ నెలకొంది.
నార్సింగి డ్రగ్స్ కేసు కీలక మలుపు తిరుగుతోంది. డ్రగ్స్ సేవిస్తున్న బడా పారిశ్రామికవేత్తల్ని పోలీసులు గుర్తించడం చర్చనీయాంశమైంది. ఏడు పబ్లకు యజమానిగా ఉన్న నిఖిల్ ధవన్, సిస్టల్ సాఫ్ట్వేర్ కంపెనీ యజమాని మధురాజ్ తో పాటు మరో ఇద్దరు రియల్ ఎస్టేట్ సంస్థల యజమానుల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. అంతేకాదు, నిఖిల్ ధవన్ కు డీజేలతో సంబంధాలు ఉన్నట్టు గుర్తించారు. ఇప్పటికే నాలుగు పబ్బుల్లో డీజేల్ని అరెస్ట్ చేసిన పోలీసులు నిఖిల్ తో సంబంధం ఉన్న డీజేల్ని గుర్తించే పనిలో పడ్డారు. ఈ డ్రగ్స్ కేసులో ఇప్పటికే అరెస్ట్ అయిన హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడు అమన్ ప్రీత్ సింగ్ ని ఏ ఫోర్టీన్ గా చేర్చారు పోలీసులు. మరోసారి నిందితుల శాంపిల్స్ తీసుకున్నామన్నారు. అమన్ ప్రీత్ తో పాటు పాజిటివ్ వచ్చిన వారికి నోటీసులు ఇచ్చామని, అందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్న పోలీసులు డిబిఎస్ ట్వంటీ సెవెన్ ప్రకారం కన్జ్యూమర్లు కూడా నిందితులే అని స్పష్టం చేశారు.
రిమాండ్ రిపోర్ట్లో అతను అక్యూజ్డ్ నెంబర్ ఫోర్టీన్గా అతని పేరు కూడా సైట్ అయి ఉంటుంది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
వీళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీద ఆ వ్యక్తులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ అందుబాటులో ఉన్న వాళ్ళందరినీ నిన్ననే పికప్ చేయటం, వాళ్ళకి టెస్ట్ ప్రిలిమినరీ టెస్ట్ చేయటం జరిగింది. అతను హైదరాబాద్లోనే ఉంటాడు.
అంతకుముందు ఈ కేసులో ఐదుగురు నిందితుల్ని డ్రగ్ పెడ్లర్లుగా తేల్చిన పోలీసులు నిందితులకు వైద్య పరీక్షల అనంతరం ఉప్పరపల్లి కోర్టుకు తరలించారు. పట్టుబడ్డ నిందితులకు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది కోర్టు. డ్రగ్స్ కేసులో ఏ వన్ గా నైజీరియన్ మహిళ అనోహా బ్లెస్సింగ్స్ ను గుర్తించిన పోలీసులు మొత్తం పద్దెనిమిది మందిపై కేసులు నమోదు చేశారు. వీరిపై section twenty two C, twenty seven ఏతో పాటు ఎన్డీపీసీ యాక్ట్ ట్వంటీ సెవెన్ కింద కేసు నమోదు చేశారు. ఈ డ్రగ్స్ కేసులో మరో కీలక నిందితుడు ఎబుకా సుజీ పరారీలో ఉన్నట్టుగా తెలుస్తోంది. మొత్తంగా హైదరాబాద్ పోలీసులు ఎన్ని చర్యలు తీసుకుంటున్నా, ఎంతలా నిఘా పెడుతున్నా డ్రగ్స్ సప్లై మాత్రం ఆగడం లేదు. మత్తుకి బానిసగా మారిన యువతను టార్గెట్ చేసుకుంటున్న మత్తు మాఫియా నైజీరియన్లను ఏజెంట్లుగా మార్చి చాప కింద నీరులా తమ సామ్రాజ్యాన్ని విస్తరిస్తోంది. లేటెస్ట్ గా దొరికిన ఈ గ్యాంగ్ గోవా కేంద్రంగా డ్రగ్స్ దందా నడుపుతోంది. ఇంకా ఈ వ్యవహారంలో ఇంకెంతమంది బడాబాబులున్నారు? నైజీరియన్లే అసలు సూత్రధారులా లేక ఇంకెవరైనా కింగ్ పిన్ ఉన్నారా? అలాగే రకుల్ ప్రీత్ సోదరుడు అమన్ సింగ్ రోల్ ఏంటన్న దానిపై కూడా విచారణ ముమ్మరం చేశారు పోలీసులు.